చూడేమైనా ఉన్నాయా?
ఏం లేవు.
కొంచెం వంట నూనె.
నీళ్ళ? చింతపండు నానబెట్టావా?
ఉప్పు పసుపు కారం ప్లేటు.
ఇక్కడ ఎట్నా?
అక్కడ పెట్టే పెట్టు.
ఎలాగ దీని మీద ఎట్టేస్తావుగా.
గట్టెలు.
పసుపు తేవాల.
అంతే.
ఏమో చలి రాకుండా రాత్రి ఇలాగ వేసావా? అయినా అసలు అమ్మో ఎంత చలి ఎట్టేసిందో. ఫ్యాన్ అయిపోతేనేమో దోమలు, వేస్తేనేమో చలి.
అన్నం పోసే ఇప్పుడు కేపుకొచ్చేస్తుంది అన్నం అంతా.
పొడి చేశానుగా, ఇంకంతే.
బియ్యం అయిపోయిన బియ్యం ఒకటి తేవాలి.
పెరుగు పెడదామా వెళ్ళినప్పుడు కవర్లో వేసి అమ్మాను.
ఎక్కడికి వెళ్ళినప్పుడు పెరుగా? నువ్వు రోజు పెరుగు కావాల్సినప్పుడు కొనుక్కుంటాం కాదు, కొనుక్కున్న పెరుగు ఏమంత బాగోదు.
బాగానే ఉందిరా.
సాయంత్రం ఒక ఇరవై రూపాయలు పాలు తెచ్చుకుని తోడు అంటుకుంటే
చూడంటే అంత ఖాళీ ఏది పదింటికి వస్తుంటే
ఎన్నింటికి వచ్చిన ఇదేంటిది
ఏమైంది?
మంట తగ్గించి ఎక్కువ అయిపోయినట్టుంది.
అదే కాగుద్దని పెట్టాను. వెయ్యి మిరగాయ.
ఏ అమ్మో అంత అంత మంట పెట్టేసా, పేలిపోయి మొహం మీద పడిపోతాయి. అది తెగడు రాత్రి అంటున్నాడా, బయట వేసాను రా మంచాలు పడుకోవాలన్నాను. నాన్న బయట పడుకుంటే దయ్యాలు వచ్చేస్తాయి అంటున్నాడు.
మరి ఏది మెరుపులు లేకుండా పడుకున్నాడా?
అదే అసలు పడుకున్న కాడి నుంచి మెలకు లేదు అసలు. ఆ మూల ఉంది చూడు,
ఇవాళ మూల ఎగుతలే.
అది తీసి మాడిపోతుంది తీసి. ఆ మూల ఆ చీరేది చివరికంట చీరాలి. కాయలు చీరేటప్పుడే చివరికంట చీరాలేమో.
ఆహా.
ఏ మరంతే పెద్ద పొంగలేదులే.
రోజు పప్పుచారేనా? రోజు పప్పుచారేనా?
ఇటు చూడు, ఏంటి రోజు పప్పుసారే మంచిదిరా, పప్పే బలం.
పప్పుచారేనా?
ఎప్పుడు వేసం అయినా ఒకసారి వేసి నాలుగు రోజులు ఐదు రోజులు అవుతుంది.
అయినా పప్పే బలమే. మనం తినేది యాంటీకి కాయగూరలు ఎక్కువ తింటాం. పప్పుసారు కాసుకుంటే ఏమైంది?
నేనేం చేస్తున్నా?
ఏంటంటుందా?
ఏమో ఏదో అనుకుంటే సర్లే తిరగ పెడతాను.
ఇదిగో నీ బిస్కెట్ల ప్యాకెట్. మొహం కడుక్కుని తిని, అర్థమైందా? అక్కకి ఇచ్చాను ఐదు రూపాయలు ఇచ్చాను అక్కకి. రండి మంచాలు తీసేయాలరా. పొయ్యి మీద టీ పెట్టి. రే ఇసుక మీద అడుగేయకండి, ఇసుక అంత మళ్ళీ వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ఎలా అక్కడ
చారా?
పప్పు సారు
ఇందులో మురిగిపోతుంది.
పట్టుకెళ్ళ, అమ్మకి పెరిగేది. ఇది టీ పొట్లు. అది ఏదిరా టీ పెట్టేది? అది ఇడిదే అమ్మ పైది స్లోగా అదే సౌండ్ చేయక అదే.
నేను చెబుతా.
అది కాదు, అది కాదు, ఇంకొంది, అది వేస్తాను. నీట్రా సరే. ఇది నొక్కి పట్టు, ఎలాగా క్యాన్ కిందకు నొక్కి పట్టు, నొక్కి పట్టు, నొక్కి పట్టు. అమ్మోయ్ ఎలాగా అమ్మాయి నన్ను కొడతారు నాకు ఇద్దరు. నా బలమా, నీ బలమంతా ఎంతదాని క్యాను క్యాను మూత మరి వస్తా గట్టిగా పట్టేసింది. మూతెట్టు దాన్ని, మూతెట్రా, మూతెట్రా,
ఇంకా కొంచెం మీరా
సరిపోద్ది.
నేను వేసాగా నేను వేసాగా
ఏమేసా
టీ పొడి ఎక్కువ.
చాలు, ఎగదగేయకు. మళ్ళీ వేసావేంటి?
టీలో లేని నీళ్ళు పోతారు.
ఇందా అటు. ఏం చేస్తున్నారా లోన? మొహం కడుక్కోండి వెళ్ళి వెళ్ళండి.
అమ్మా
అమ్మాయి మన డ్రెస్సులు తీసుకో.
జాగ్రత్తమ్మా.
అమ్మ వెళ్ళిపోతుందిరా.
బాయ్ అమ్మా.
బాయ్ తల్లి.
I miss you. Yasmin,
ఏంటమ్మా ఏమైంది?
మీ తమ్ముడు ఏది?
సెంటు రాసుకుంటావేంటి? Scent scent.
ఏంటది?
ఇబ్బా ఇబ్బా
పిదలు బద్దలైపోతున్నాయి తల్లిగా. ఎరా చేతులు గట్రా తుడుచుకుని అప్పుడు పౌడర్ రాసుకో, అర్థమైందా? ఇంకా చొక్కా అయితే తుడుచుకో తమ్ముడిది. అదిగో అదే పప్పుచారు వేసుకుని అన్నం తినేసావా? తింది కానీ దా. ఇంకా లాగాలి పైకి. అది ఇక్కడ ఇలాగొచ్చేసిందారు ఇక్కడ ఇది ముడతలు. ఇంకా ఉంది ముడత కింద. ఇది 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 తీసుకోవాలి. ఇది సరే నేను తీసి సరి చేస్తాను. ఇంకేమైనా ఉన్నాయి రాసుకునే చూడు. అవునా వాళ్ళు ఆదిత్య ఎక్కడ పెడుతున్నావు రా సొక్క? సరిగ్గా వేసుకో ప్యాంటు. వెనక తిరిగే సరే ఇటు తిరిగలగా ఎలా తిరిగి అంతేనా? ఇది గుండెలు పెట్టుకోవే, గుండెలు ఉండవే ఇంతేనాకా?
గుండెలు రావు.
అది వెనక తిరిగి ఇందా తల దూకెళ్ళి తల దూకురా, దూకో తల.
ఇది
ఎలాగుందిరా?
బాగుందన్న.
తిను. పప్పుసారులో సగం మిరగాయలు బాగున్నాయి, నంచుకుంటాకే బాగున్నాయా? పెద్ద మొక్కలు కొరుక్కో, ఏమో ఇంకొన్నాయి మిరగాయలు. పెద్ద మొక్కలు కొరుక్కో, ఇంకొన్నాయి మిరగాయలు కాలితే తింది కానీ చిన్న చిన్న ఏం కొరకక్కర్లే. యాస్మిని దా, ఇది కదా నిన్న మగ్గులు రెండు తెచ్చాను, ఒకటి బద్దలైపోయింది, బద్దలు కొట్టేశారు. మళ్ళీ ఇంకో మగ్గు తెచ్చాను. ఇగో అదిగో నీకు స్లేటు, ఇదిగో స్లేట్ పెన్సిళ్ళు తీసుకుంటావా? తీసుకో, తీసుకుని కథ మీద దాచేసుకో, ఒకటి సరిపోద్దులేరా. ఇగో ఇది దాచేసుకి లోన్ దాచేసుకో కాపాడకుండా. తమ్ముడేడి ఆదిత్య? ఇదేంటి ఎనిమిది అయిపోయింది, ఇంకెక్కడ ఉన్నాడు వీడు? ఆదిత్య, ఆదిత్య రేయ్! హాయ్, ఏమైంది? పెడతా నాకు. రే ఆదిత్య, ఎలా ఎక్కడికి వెళ్ళిపోయావురా? స్కూల్కి టైం అయిపోతే. నడు, అక్క రెడీ అయిపోయింది, నడు. నాన్న నీ బ్యాగ్ ఏదిరా?
అదిగో ఇంకొకడు ఉన్నాడు.
నాన్న ముందు మీరు వెళ్ళి కాపాడండి, నడవాలి మీరు. వేసుకో యాస్మిన్, నువ్వు వెళ్ళి కాపాడరా.
రా ఆదిత్య, అది తీసుకో.
బాయ్.
బాయ్. నీ ఇరవై రూపాయలే. Bye bye.
Ketavaram బయలుదేరి నుంచి కేతవరం దగ్గర.
కుర్రోళ్ళు వచ్చేసారండి. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అయింది. కుర్రోళ్ళు వచ్చారు, వాళ్ళకి టీ పెట్టాలి. వంటగదిలోకి ఈ నైట్ వెళ్తాం కుదరదండి, అందుకనే నేను ముఖ్యమైన సామాన్లన్నీ బయట పెట్టేశాను. అన్నం, తర్వాత కూర, పని వాళ్ళకి టీ, తర్వాత కంచాల కుండలు. సాయంత్రం అన్నం వండడానికి బియ్యం ఒక డబ్బాడు తీసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు హాల్ వేస్తున్నారు కదా, సాయంత్రం హాల్లో నడవకూడదు. మేము వంటగదిలోకి వెళ్ళాలంటే హాల్లో ఖచ్చితంగా నడవాలి. అందుకనే సాయంత్రం ఇక వంటగదిలోకి వెళ్తాం కుదరదని ముఖ్యమైన సామాన్లు మొత్తం బయట పెట్టేసుకున్నాను. ఇంకా సాయంత్రం వంట కూడా ఇక బయటే, బయట కూడా చేస్తాం కుదరదు. ఎవరో ఒకరు ఇంటికాడ ఓ డబ్బాడు బియ్యం వండాలి. ఇసుక తక్కువైందంటే వాళ్ళకి ఒక పది గిన్నెలు. మళ్ళీ ఇసుక మోస్తున్నాను. ఇసుక మోసిన తర్వాత సిమెంట్ బత్తాలకి వెళ్ళాలి. నిన్న తెచ్చాను కానీ అవి సాలమంటున్నారు. నేనేమో బత్తాలు తెచ్చేటప్పుడు ఎక్స్ట్రా తెస్తే మళ్ళీ వెనక్కి ఇస్తే తీసుకోరని నిన్న నేను ఒక నాలుగు బత్తాలు తెచ్చాను. అయితే సాలవ అంటున్నారు, మళ్ళీ వెళ్ళాలి. మనకు సాలకపోతే తెచ్చుకోవచ్చు, కానీ ముందే ఎక్స్ట్రా తెచ్చుకున్నామంటే ఎక్కువైన బత్తాలు తీసుకోరు. అందుకే నిన్న సాయంత్రం అలా తెచ్చాను.